మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నా పేరు కరిపల్లారెడ్డి. నేను బాబాయిని అవుతాను. కొవ్వూరు శ్రీనివాసరెడ్డి అన్న ఆయన అబ్బాయి అవుతాడు. మొన్న పండక్కి దీపావళికి వచ్చి భార్య పిల్లలతోటి ఎంతో ఆనందంగా గడిపి హైదరాబాద్కి బయలుదేరి వెళ్ళి హైదరాబాద్లో నేను డ్యూటీ చేసుకుని మళ్ళీ బెంగళూరుకి కారులో వెళ్తుంటే, అది ట్రావెల్స్లో వెళ్తుంటే తెల్లారగట్ల 3:30కి ప్రమాదం జరిగింది. మా ఫ్యామిలీ అయితే బాగా వీకు, పాపం ఇద్దరు పిల్లలు, మా మేనగోళ్ళు. కాబట్టి ప్రభుత్వం వారు కూడా ఆదరించాలని కోరుకుంటున్నాం. అలాగే పెద్దలందరూ కూడా ఆదరించాలని కోరుకుంటున్నాం. 10 సంవత్సరాల నుంచి బెంగళూరులోనే పనిచేస్తూ ఉపాధి పొందుతూ ఏదో భార్య బిడ్డలకి అందరికీ కూడా ఏదో ఒక రూపాయి పంపితే ఆ రూపాయితోటి అలాగే బతుకుతున్నారు. కాబట్టి అందరూ కూడా ఆదుకోవాలని ప్రార్థిస్తున్నాం.
లక్ష్మి అండి. బెంగళూరు బయలుదేరుతుండగా యాక్సిడెంట్ అయిందన్న అబ్బాయి మా తమ్ముడండి. మా తమ్ముడు రాత్రి 10 గంటలకు నాకు ఫోన్ చేశాడండి. అక్కడ బెంగళూరు బయలుదేరుతున్నాను అక్క అని మాట్లాడుకున్నాము. మాట్లాడుకుని ఫోన్ పెట్టేస్తామండి. తెల్లారి గట్ల 5 గంటలకి నాకు ఫోన్ వచ్చిందండి. ఇలాగా బస్సు ప్రమాదానికి గురయ్యింది, ఇంకా పూర్తి వివరాలు చెప్పలేము అనేసి ఫోన్ పెట్టేశారండి. ఇప్పుడు వచ్చి మాకు అసలు ఏమి సమాచారం లేదు, ఏమి తెలియలేదు, ఏమయ్యాడో ఏంటో మాకు ఏం తెలియలేదు. మా తమ్ముడు అయితే క్రేన్ ఆపరేటర్గా వర్క్ చేస్తున్నాడండి.
ఆయన గారి పేరు శ్రీనివాస్ రెడ్డి అండి. నా పేరు లక్ష్మీ జ్యోతి అండి. ఇలాగ బెంగళూరు హైదరాబాద్ వెళ్ళేది బస్సు బెంగళూరు వెళ్తుండగా యాక్సిడెంట్ అయిందండి. ఏ సమాచారం ఇంకా మాకు ఏమీ అందలేదండి. నాకైతే బాబు పాపనండి. మాకు రాత్రి 10 గంటలకు ఫోన్ చేశారండి. తర్వాత నేను ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ అని వచ్చిందండి. ఆ తర్వాత నాకు సమాచారం ఇంకా అందలేదండి. క్రేన్ ఆపరేటర్ అండి, బెంగళూరు.
బెంగళూరులో క్రేన్ ఆపరేటర్ వర్క్ చేస్తున్నారు.
అవును.
ఎక్కడికి వెళ్తున్నారండి? ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నారు?
హైదరాబాద్ నుండి బెంగళూరు అండి.